పోలవరము అలానే బనకచర్ల ప్రాజెక్టు గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరీ ముఖ్యంగా మనకి దీనిలో భాగంగా రెండు అంశాల గురించి మనము చెప్పుకోవడం అనేది ప్రధానంగా జరుగుతుంది. దీనిలో భాగంగా మనకి ఆంధ్రప్రదేశ్ యొక్క వైపు నుంచి వాదన, అలానే తెలంగాణ వైపు నుంచి వాదన గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అయితే మనకి రెండు తెలుగు రాష్ట్రాల మధ్య కృష్ణానది జలాల పంపిణీపై తగాదా అనేది నడుస్తుంటే సమస్యను పరిష్కరించకపోగా ఇప్పుడు బనకచర్ల ద్వారా గోదావరి నీటి తరలింపునకు ఏపీ అనేది చేస్తున్న కుట్రలకు అనేది కేంద్రం అనేది గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో మరి తగాదాకి తెరలేపుతుందండి. దీనిలో భాగంగా మనం తెలంగాణ వైపు నుంచి కనుక సమస్యను కనుక అర్థం చేసుకుంటే తర్వాత మనకి ఏపీ నుంచి సమస్య అనేది పూర్తిగా అర్థమవుతుంది. దీనిలో భాగంగా మనకి 2014లో అమలులోకి వచ్చిన ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం ప్రకారము రెండు రాష్ట్రాల మధ్య నీటి వినియోగానికి సంబంధించి ఏవైనా ప్రాజెక్టులు అనేది ప్రారంభించడానికి మనకి కేంద్ర అనుమతులతో పాటు మనకి అపెక్స్ కౌన్సిల్ అంగీకారం అనేది తప్పనిసరి అండి. రెండవది, ఈ లింకు ప్రాజెక్టుల వల్ల మనకి గోదావరిలో ప్రవాహం అనేది తగ్గి తెలంగాణలోని ములుగు, అలానే భూపాలపల్లి, మణుగూరు ప్రాంతాలు పోలవరం బ్యాక్ వాటర్ ప్రభావంతో వరద ముప్పు అనేది పెరిగే అవకాశం కూడా మనకి ఉంటుంది. అలానే మూడవది వచ్చేసరికి కృష్ణానది జలాలపై ఇప్పటికే మనకి అన్యాయం జరుగుతుంటే ఆ మరింత నీటిని డైవర్ట్ చేయడం అన్యాయమని తెలంగాణ యొక్క అభిప్రాయం అండి. నాలుగవది, కేంద్రం అనేది నిష్పాతపరంగా వ్యవహరించకపోవడం వల్లే ఏపీకి కొంత ధైర్యం వచ్చినట్లు అలానే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మాజీ మంత్రి హరిష్ రావు ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా తప్పుపట్టారండి. అలానే స్పష్టమైన వైఖరిని అనేది ప్రకటించారు. ఇది తెలంగాణ రాష్ట్ర హక్కులపై దాడిగా అనేది పేర్కొంటూనే కేంద్రానికి పలుమార్లు అనేది విజ్ఞప్తులు అనేది చేశారండి. ఇప్పటికే కేంద్ర జలవనరుల శాఖ మంత్రికి, అలానే గోదావరి నది నిర్వహణ మండలికి, జలశక్తి మంత్రిత్వ శాఖలకు కూడా లేఖలు అనేది పంపారు. అయితే కృష్ణా జిల్లాల వినియోగంపై మనకి వివాదం కొనసాగుతుండగానే మనకి గోదావరి జలాలను బనకచర్ల ద్వారా రాయలసీమ ప్రాంతము నీటి అవసరాలు తీర్చడం లక్ష్యంగా కృష్ణా నదిపై ఉన్న సంజీవ సాగర్, వెలకొండ జలాశయం వద్ద మనకి ఈ యొక్క నీటిని ఎత్తిపోసి ప్రకాశము అలానే నెల్లూరు జిల్లాలకు సాగునీటిగా వినియోగించాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ అనేది మనకి రూపొందించబడింది. అయితే ఈ ప్రాజెక్టు ద్వారా మనకి నెల్లూరు, ప్రకాశం, కడప జిల్లాలో కొత్తగా 7.4 లక్షల ఎకరాలకు సాగునీటి నీరు అనేది అందించడంతో పాటు ఇప్పటికే మనకి సాగులో ఉన్న 22.6 లక్షల ఎకరాలకు స్థిరీకరణ అనేది చేయనున్నారండి. అలానే పోలవరం బనకచర్ల ఎత్తిపోతల పథకం కనుక మనం చూస్తే 3 దశల్లో మనకి గోదావరి అలానే బనకచర్ల అనుసంధానం చేపట్టినట్లు ఏపీ ప్రభుత్వము మనకి ప్రతిపాదనలో పేర్కొంది. మొదటి దశలో పోలవరం నుంచి కృష్ణానదికి మనకి జలాలు అనేది మళ్లిస్తారు. దీనికోసము పోలవరం కుడి కాలువ సామర్థ్యాన్ని పెంచుతారండి. ప్రస్తుతం కుడి కాలువ సామర్థ్యము 17,000 500 టీఎంసీలు క్యూసెక్లు ఉండగా దాన్ని 30,000 క్యూసెక్కులకు పెంచుతారు. కొత్తగా 25,000 క్యూసెక్కుల సామర్థ్యంతో పోలవరం కుడి కాలువ వరకు సమాంతరంగా వరద కాలువ త్రవ్వుతారండి. రెండో దశలో కృష్ణా నది నుంచి నాగార్జున సాగర్ కుడి కాలువలో 80వ కిలోమీటర్ల వద్ద నీటిని అనేది కలుపుతారు. ఈ కాలువను 80 కిలోమీటర్ల నుంచి 96.5 కిలోమీటర్ల వరకు సామర్థ్యాన్ని పెంచి జలాలు అనేది తరలిస్తారు. మూడో దశలో బొల్లాపల్లి రిజర్వాయర్ నుంచి నల్లమల అరణ్యం మీదుగా బనకచర్ల రెగ్యులేటర్కు మనకి నీటిని అనేది తరలిస్తారండి. ఇందుకోసం నల్లమల అడవుల్లో 26.8 కిలోమీటర్ల మేర సొరంగం ద్వారా మనకి నీటిని అనేది మళ్లిస్తారు. అయితే మనకి మొత్తంగా తొలి దశ పనులకు మనకి 13,511 కోట్లు, రెండో దశ పనులకు మనకి 28,560 కోట్లు, మూడో దశ పనులకి మనకి 38,041 కోట్లు, మొత్తంగా 80,112 కోట్లు వ్యయమవుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. ఇందుకోసము 48,000 ఎకరాల భూ సమీకరణ అనేది చేపడుతున్నారు. ఇందులో 17,000 ఎకరాల అటవీ భూమి కూడా ఉంది. ఈ బనకచర్ల ప్రాజెక్టులో నీటిని ఎత్తిపోసేందుకు 4,000 మెగావాట్ల విద్యుత్ అవసరమని ప్రభుత్వం అనేది ఆ నివేదికలో పేర్కొందండి. దీనికి ఏపీ ప్రభుత్వం చేస్తున్న వాదనలు ప్రతి సంవత్సరం గోదావరి నది నుండి సగటున 3,000 టీఎంసీల నీరు వరదల సమయంలో సముద్రంలో కలుస్తున్నవని, ఇందులో 200 టీఎంసీలు వరద సమయంలో మళ్లించాలనేది ఈ ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశంగా ఏపీ ప్రభుత్వం అనేది చెబుతుందండి. ఈ మేరకు కేంద్ర జలశక్తి శాఖకు ఏపీ ప్రభుత్వం అనేది నివేదిక అనేది ఇచ్చింది. దీనికి ప్రధానమంత్రి కృషి సంచాయ్ యోజన, అలానే యాక్సిలరేటర్ ఇరిగేషన్ బెనిఫిట్స్ ప్రోగ్రామ్ కింద మనకి సహాయం కూడా చేస్తున్నారని మనకి వాదన అనేది తెలంగాణ అనేది గట్టిగా వినిపిస్తుంది. అలానే అందించాలని కూడా కోరుతూ మన కేంద్రానికి అనేది ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అనేది విజ్ఞప్తి అనేది చేసిందండి. ఇంట్రా స్టేట్ లింక్ అంటే రాష్ట్ర పరిధిలో అనుసంధాన ప్రాజెక్టు కింద నిధులు అనేది ఇవ్వాలని కూడా కోరటం అనేది జరిగింది. దీనిపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో కూడా మనకి సీఎం గారు చర్చించారు. అయితే సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా నదీ జలాలను పంచుకునే విషయంలో సంబంధిత రాష్ట్రాల మధ్య పరస్పర అవగాహన అనేది ఉండాలి. జలాల సమాచారము పారదర్శకంగా ఉండాలి. జలాల వివాదాలను మనకి పరిష్కరించడానికి సమగ్ర విధానాన్ని అనేది అనుసరించాలండి. కానీ వీటన్నిటిని పట్టించకుండా కేంద్రంలో బలం ఉంది కదా అని, కేంద్రానికి ఏపీ మద్దతు ఉందని ఏ విధమైన అనుమతులు అనేది పొందాలి, అదేవిధంగా నిధులు అనేది రాబట్టుకోవాలని ఏపీ ప్రయత్నాలు అనేది మొదలుపెట్టింది. పర్యావరణ అనుమతులు, అలానే కేంద్ర జల కమిషను, గోదావరి నదీ నిర్వహణ మండలి, రెండు రాష్ట్రాల సమన్వయ సంస్థ అయిన అపెక్స్ కౌన్సిల్ నుంచి కూడా ఎలాంటి అంగీకారం అనేది లేకుండానే ఏపీ ప్రాజెక్ట్ అనేది చేపట్టిందని, దీనిపై తెలంగాణ అనేది మనకి రాష్ట్ర ప్రభుత్వం అనేది తీవ్ర అభ్యంతరాలు అనేది మనకి వ్యక్తం అనేది చేయటం అనేది జరిగిందండి. దీనిలో భాగంగానే మనకి బనకచర్లపై ఏపీ కేంద్రము కొత్త ఎత్తుగడ అనేది కేంద్ర ప్రభుత్వం నదుల అనుసంధానాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీనిపై ఇప్పటికే 6 మీటింగ్లు నిర్వహించిన సభ్య రాష్ట్రాల మధ్య అంగీకారం అనేది కుదరలేదండి. తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకిస్తూ వస్తుంది. ఏపీ ఇప్పటికే గోదావరి నీళ్లను పోలవరం నుంచి తరలించేందుకు నిర్మించిన పట్టిసీమ నుంచి లింక్ కెనాల్ ప్రాజెక్టును చేపట్టాలని ప్రతిపాదిస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలోనే మనకి గోదావరి, సోమశిల అలానే కావేరీ లింకుతో కొత్త కుట్రలకు ఏపీ కేంద్రం పాల్పడుతున్నాయన్న వాదన బలంగా వినిపిస్తుంది. అయితే దానికన్నా ముందు జీబీ లింకును పూర్తి చేస్తే తొలి దశలో మనకి ఈ యొక్క జీబీ లింకు ద్వారానే తెలంగాణ తమిళనాడుకు నీటిని అనేది మనం అందించవచ్చు అనే ప్రతిపాదన కేంద్రం ముందుకు ఏపీ పెట్టినట్లు, జీబీ లింకుతో బనకచర్ల వరకు నీటిని తీసుకెళ్లే అవకాశం ఉంది కాబట్టి అక్కడి నుంచి ఎలాగో సోమశిలకు నీటిని తరలించవచ్చని, అక్కడి నుంచి కావేరికి లింకు చేసుకోవచ్చనే ప్రతిపాదన కేంద్రం వద్ద పెట్టినట్లు కూడా మనకి సమాచారం. ఈ రెండు ప్రాజెక్టులను మనం పూర్తి చేస్తే ఇటు ఏపీ రాయలసీమను నీటిని దొడ్డిదారులు తరలించేందుకు రెండు వైపులా కూడా అవకాశాలు ఏర్పడతాయి. అలానే దీనికి నిధులను కూడా కేంద్రం నుంచి రాబట్టవచ్చని గోదావరి బనకచర్ల లింకు ప్రాజెక్టులకు ఏపీ ప్రతిపాదించినట్లయితుంది. అయితే 1980లో ఏర్పడిన గోదావరి జలాల పంపిణీ విచారణ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారము ఏ ఒక్క రాష్ట్రము కూడా ఇతర రాష్ట్రాల అంగీకారం లేకుండా గోదావరి నీటిని వేరే బేసిన్కు తరలించలేదండి. అలానే ఇది న్యాయపరంగా మాత్రమే కాదు, సాంకేతికంగా అలానే పర్యావరణ పరంగా కూడా తీవ్ర పరిణామాలను కలిగించే అంశం. అలానే ఎత్తిపోతల ద్వారా ఈ 250 మీటర్ల ఎత్తు వరకు నీటిని తరలించాలి. అందుకోసము విద్యుత్ వినియోగము, పారిశ్రామిక నిర్మాణము, బ్యాక్ వాటర్ ప్రభావం వంటి అంశాలను వివరంగా పరిశీలించాల్సి ఉంటుంది. కానీ ఇప్పటి వరకు డిపిఆర్ కానీ పర్యావరణ సంబంధించి ప్రభావితమైన కీలక నివేదికలు కానీ అందుబాటులో అనేది లేవు. ఇంకా కేంద్ర పాత్ర విషయానికి వస్తే ఇది ఇప్పటికీ స్పష్టం ఇవ్వకుండా రెండు రాష్ట్రాల మధ్య వివాదాన్ని పెంపొందించేలా వ్యవహరిస్తుంది. రెండు రాష్ట్రాలు ఒకే నదిని పంచుకుంటున్నప్పుడు కేంద్రం నిష్పాత్ర ధోరణితో మెలగాల్సిన వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కానీ ప్రస్తుతం కనిపిస్తున్న మనకి పరిణామాలు రాజకీయ పక్షపాతము అలానే ప్రాంతీయ ఒత్తిళ్లకు అనేది లోనవుతున్నట్లు మనకు అనిపిస్తుందండి. తెలంగాణ ప్రయోజనాలకు గండి కొట్టేలా మన గోదావరి జలాలను దోసుకెళ్లేందుకు వ్యూహం అనేది పన్నుతున్నాయి. రెండు రాష్ట్రాలకు సమన్వయంగా ఉండాలి. కేంద్ర ప్రభుత్వము స్పష్టమైన నిబంధనలను అమలు చేయకుండా ఉంటే రెండు రాష్ట్రాల మధ్య సంఘర్షణ కొనసాగే అవకాశం ఉంది. జలాలపై సమన్వయము, పారదర్శకత, న్యాయభద్రత అలానే వాటా నిర్ణయాలు కేంద్రం ద్వారా తీసుకోవడము అత్యవసరము. రాష్ట్రాలు పరస్పర నమ్మకం కలిగి పరిష్కారం అనేది మార్గాలను అన్వేషించాల్సిన అవసరం అనేది అనివార్యంగా ఉన్నదండి. బనకచర్లపై ఏపీ సీఎం చంద్రబాబు తీరు సరికాదు. వృధాగా పోతున్న వరద జలాలను వినియోగించుకోవాలి, ఉపయోగించుకోవాలంటే ముందు తెలంగాణ ప్రభుత్వంతో చర్చించాలి. తెలంగాణ నీటి వాటాను తెలిసి ప్రాజెక్టులకు అనేది మన అభ్యంతరాలు అనేది చెప్పకుండా రెండు రాష్ట్రాల సమన్వయంతో సమస్యలు అనేది పరిష్కరించుకుంటూ ముందుకు అనేది వెళ్ళాలండి. తెలంగాణ ప్రభుత్వం పొరుగు రాష్ట్రంతో వివాదాలు కోరుకోవటం లేదని, ఇరు రాష్ట్రాల మధ్య నీటి పంచాయతీలు వద్దనేది తమ విధానమని ఏపీ ముఖ్యమంత్రి చర్చలకు రావాలని తెలంగాణ ముఖ్యమంత్రి ముఖ్యంగా కోరుతున్నారు. ఇది మనకి తెలంగాణ వైపు నుంచి ప్రధానంగా ఈ యొక్క పోలవరం - బనకచర్ల ప్రాజెక్టు సంబంధించి వాళ్ళ వాదన అండి. అయితే మనకి ఏపీ నుంచి వాదన అనేది ఎలా ఉంటుంది, ఈ యొక్క పోలవరము అలానే బనకచర్ల ప్రాజెక్టు వల్ల ఎవరికీ నష్టం లేదని ఏపీ అనేది ప్రధానంగా వాదిస్తుంది. దీనిలో భాగంగా ఏపీ ప్రభుత్వం నుంచి ఏ విధంగా ఈ పోలవరం అలానే బనకచర్ల ప్రాజెక్ట్ అనేది రెండు రాష్ట్రాలకు ఉపయోగపడుతున్న అంశాన్ని కూడా మనకి స్పష్టంగా వాళ్ళు చెప్పడం అనేది జరిగిందండి. పోలవరం - బనకచర్ల పీపీ అనుసంధానం వల్ల ఎగువ రాష్ట్రాలకు ఏమీ నష్టం లేదండి. సముద్రంలో కలిసిపోతున్న జలాల్లో 200 టీఎంసీలనే దుర్భిక్ష రాయలసీమకు అనేది తరలిస్తున్నారు. వరద జలాలను వాడుకునే హక్కు చివరి రాష్ట్రమైన ఏపీకి ఉంది. ఎగువ రాష్ట్రాలు ప్రయోజనాలు నీటి అవసరాలు తీరిన తర్వాత మిగిలిన జలాలను మేము ఈ ప్రాజెక్టులకు వాడుకుంటామని స్పష్టంగా మనకి ఏపీ జలవనరుల శాఖ మంత్రి చెప్పడం అనేది ప్రజెంటేషన్ ద్వారా చెప్పిన మాటలండి. అలానే మనకి ఈ విషయాన్ని సీఎం గారు పదే పదే చెప్తున్నా తెలంగాణ రాష్ట్ర అధికార కాంగ్రెస్ అలానే ప్రతిపక్ష brs పార్టీల నాయకులు మాత్రము ఒకరిపై ఒకరు విమర్శలు అనేది చేసుకుంటూ ఈ ప్రాజెక్టులపై అనేక అనుమానాలు అనేది వ్యక్తం అనేది చేస్తున్నారండి. ఈ ప్రాజెక్టు వల్ల తెలంగాణ ప్రాంతానికి నష్టం జరుగుతున్న విషబీజాలు ఆ ప్రాంత రైతాంగంలో నాటుతున్నారు. దీనికి అనుగుణంగానే తెలంగాణ ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం పెట్టి ఈ ప్రాజెక్టులో అనుమతులు అనేది ఇవ్వకూడదని కేంద్రానికి విజ్ఞప్తి చేస్తూ అవసరమైతే న్యాయ పోరాటం చేస్తామని ప్రకటించింది. ఒకవేళ గోదావరి నీటిలో 1000 టీఎంసీలు, కృష్ణా నదిలో 500 టీఎంసీల వినియోగానికి ఏపీ ప్రభుత్వం బ్లాంకెట్ ఎన్ఓసీ ఇస్తే పీవీ ప్రాజెక్టుకు ఎటువంటి అభ్యంతరం వ్యక్తం చేయమని మనకి తెలంగాణ ముఖ్యమంత్రి ఆఫర్ ఇచ్చారు. అయితే తెలంగాణ మాజీ మంత్రి హరిష్ రావు మరో మెట్టు అనేది ముందుకెక్కి మనకి గోదావరిలో ఇప్పటికే 960 టీఎంసీలకు హక్కు ఉంది, దానికి అదనంగా 1950 టీఎంసీలు కేటాయించాలని, అలాగే కృష్ణాలో తాత్కాలిక ఒప్పందం ప్రకారము మనకు 299 టీఎంసీలు వచ్చిన 750 టీఎంసీల నీళ్లు కావాలని బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు రాష్ట్రం తరఫున వాదించారండి. అటువంటిది రేవంత్ రెడ్డి గోదావరిలో 1000 టీఎంసీలు అలానే కృష్ణాలో 500 టీఎంసీలు ఇచ్చి బనకచర్ల ప్రాజెక్టులు కట్టుకొని అనడం అజ్ఞానం అంటూ విమర్శలు అనేది చేశారు. ఈ ఆరోపణలపై స్పందించిన చంద్రబాబు పీవీ ప్రాజెక్టు వల్ల ఎవరికీ నష్టం ఉండదు, గోదావరి నీటిలో నీటి లభ్యత ఉండదు కాబట్టి మీరు కూడా ఈ ప్రాజెక్టులు కట్టుకోవచ్చు. అలానే కృష్ణా నదిలో నీటి లభ్యత తక్కువ ఉంది కాబట్టి ట్రిబ్యునల్ కేటాయింపుల ప్రకారమే చేసుకుంటామంటూ మనకి సామరస్యపూర్వకంగా పరిష్కారం అనేది చూపారు. అయితే తెలంగాణ ప్రాంత రాజకీయ నాయకులు, నిపుణులు చంద్రబాబు సూచనను ఆహ్వానిస్తూనే బనకచర్ల ప్రాజెక్టులను వ్యతిరేకించడం అనేది విడ్డూరమని, గోదావరి జలాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లు 65:35 నిష్పత్తిలో నీటిని అనేది పంచుకుంటున్నాయి కాబట్టి వరద జలాల్లో కూడా అదే నిష్పత్తిలో వాటా కావాలని, పోలవరం నుంచి పట్టిసీమ ద్వారా ప్రకాశం బ్యారేజీకి నీళ్లు అనేది తీసుకువెళ్తున్నారు కాబట్టి నాగార్జున సాగర్పై ఉన్న పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు 45 టీఎంసీల వాటా తమకు కూడా ఇవ్వాలని తెలంగాణ అనేది వాదిస్తుంది. అంటే ఈ సమస్యను పరిష్కరించే బదులు దీన్ని ఒక అవకాశంగా చేసుకొని రాజకీయ లబ్ధి పొందాలని తెలంగాణ ప్రాంత అధికార ప్రతిపక్ష పార్టీలు చూస్తున్నాయి. ఈ పీవీ ప్రాజెక్టులో కృష్ణా జలాల ప్రస్తావన లేకపోయినా తెలంగాణ రాయలు కృష్ణా జలాలు లేకుండా ఏపీకి ఏమి ఇబ్బంది లేదని, కృష్ణా నది నీటిపై మొత్తము 811 టీఎంసీల్లో 71% నీళ్లు కేటాయించాలని అసంబద్ధ కోరికలు అనేది వెళ్ళబుచ్చారు. దీన్ని బట్టి గోదావరి, కృష్ణా నది జలాల వివాదాలు పరిష్కార మార్గాలు వేరువేరైనా రెండింటినీ కలిసి మాట్లాడడం వెనుక ఉన్న రాజకీయ దురుద్దేశాన్ని మనము అర్థం చేసుకోవచ్చు. ప్రజావర్త ట్రిబ్యునల్ వినియోగ ప్రాతిపదికపై ప్రాజెక్టుల వారీగా కృష్ణా నీటిని మనకి కేటాయించింది. అయితే మనకి పర్యవసానంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు 811 టీఎంసీలు వచ్చాయి. జూరాల అలానే రాజోలి బండ మరలింపు పథకము, కేసీ కనాలు, తుంగభద్ర ఎగువ దిగువ కాలువలు, నాగార్జున సాగర్ కుడి ఎడమ కాలువలు, కృష్ణా డెల్టాకు విస్తృతంగా నీటిని అనేది కేటాయించింది. దీన్ని వక్రీకరించడానికి అలానే ప్రాజెక్టుల వారీగా నీటిని కేటాయించలేదని అడ్డుగోలుగా మనకి తెలంగాణ అనేది వాదిస్తుంది. బ్రిటిష్ క్రిమినల్ ట్రిబ్యునల్ ఏపీ తెలంగాణలో సుప్రీంకోర్టులో వేసిన కేసు తేలే వరకు వీటితో పాటు పైనున్న మహారాష్ట్ర, కర్ణాటక కూడా బ్రిటిష్ కుమార్ ట్రిబ్యునల్ కేటాయించిన నీటి ఆధారంగా ప్రాజెక్టుల నిర్మాణం అనేది చేయడం సరికాదు. అయినా కర్ణాటక, మహారాష్ట్ర ప్రభుత్వాలు అక్రమంగా ప్రాజెక్టుల నిర్మాణానికి అనేది పూనుకున్నాయి. దాన్ని తెలంగాణ ప్రభుత్వం ఏనాడు ప్రశ్నించిన పాపాన పోలేదండి. అలానే మనకి ఈ యొక్క తెలంగాణకు సంబంధించి మహారాష్ట్ర అలానే కర్ణాటక ప్రభుత్వాలు అక్రమంగా నిర్మించిన ప్రాజెక్టులు ఏమైతే ఉన్నాయో దాన్ని ఏనాడు కూడా ప్రశ్నించలేదు. కానీ దాన్ని తెలంగాణ ప్రభుత్వం ప్రశ్నించకుండా విభజన చట్టంలో తెలంగాణలో కలవకొట్టి, నెట్టెంపాడు, ఏపీలో తెలుగు గంగ, హంద్రీనీవా, గాలేరు నగరి, వెలికొండ ప్రాజెక్టులు మాత్రమే పెండింగ్ ప్రాజెక్టులుగా పేర్కొన్నారు. ఈ జాబితాలో లేని జూరాల నుంచి ప్రతిపాదించబడిన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి అపెక్స్ కౌన్సిల్ అనేది అనుమతి అనేది లేకుండానే శ్రీశైల జలాశయం నుంచి 800 అడుగుల నీటి మట్టం నుంచి నీటిని తోడే పథకము అక్రమ ప్రాజెక్టు కాగా సక్రమ ప్రాజెక్టు ఎలా అవుతుందో తెలంగాణ ప్రభుత్వం చెప్పాలి. ఏదేమైనా ఉభయ రాష్ట్రాల సమన్వయంతో చర్చించుకున్నప్పుడే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అమలులో ఉన్న విభజన చట్టానికి కట్టుబడి ఉండాలి. ప్రస్తుతం అమలులో ఉన్న బచావత్ ట్రిబ్యునల్ తీర్పును అనేది గౌరవించాలి. ఆ ట్రిబ్యునల్ గడువు ముగిసిన తర్వాత ఏర్పడిన బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్పై సుప్రీంకోర్టులో ఉన్న వ్యాజ్యం త్వరితగతిన తీర్పు వచ్చేలా ఉభయ రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వం కూడా శ్రద్ధ అనేది పెట్టాలి. ఈ తీర్పును తక్షణం నోటిఫై చేసి అమలు చేయాల్సిన బాధ్యత మనకి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని. బ్రిటిష్ ట్రిబ్యునల్ తీర్పు అమల్లోకి వస్తే మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఏపీ రాష్ట్రాల మధ్య నెలకొన్న సమస్యలకు అనేది పరిష్కారం సులువు అవుతుంది. గోదావరి నీటి విషయంలో కూడా రాజకీయ న్యాయ పోరాటాల కంటే సౌహృద వాతావరణంలో ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో చర్చల ద్వారానే సమస్యను పరిష్కరించుకోవాలండి. మాకు నష్టం లేకపోయినా ఇతరులకు లాభపడకూడదనే ధోరణిలో విడనాడాలి. ఇది మనకి పోలవరము అలానే బనకచర్లకు సంబంధించి తెలంగాణ అలానే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వాదన అండి. Thank you friends, thank you for all.